చదువుకు చేస్తున్న పనికి ఈ రోజుల్లో అస్సలు సంబంధం ఉండట్లేదు. దీనికి ప్రధాన కారణం లేకపోలేదు. స్కిల్స్ లేకపోవడం వల్లే చాలా మంది డిగ్రీలు, పీజీలు, ఇంజనీరింగ్ పట్టా పట్టుకుని కూడా నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. కొన్ని రంగాల్లో మంచి జీతాలు ఉన్నా నిపుణుల కొరత ఉంటుంది. చదువుకున్న యువత ఆ రంగాలపై ఫోకస్ పెట్టట్లేదు. ఎవరు చూసినా I T, medicine, banking, ఇతర ప్రైవేటు ఉద్యోగాల కోసమే ప్రయత్నిస్తున్నారు. ఫలితంగా పోటీ పెరిగి నిరుద్యోగిత కూడా పెరుగుతోంది. కార్పెంటర్, ప్లంబర్, మెకానిక్ తదితర స్కిల్ ఆధారిత ఉద్యోగాలకు డిమాండ్ రెట్టింపవుతోంది. ఫలితంగా డిగ్రీ అభ్యర్థుల కంటే వృత్తి నిపుణులకే బంగారు భవిష్యత్ కనిపిస్తోంది. అంతేకాదు, డిగ్రీ హోల్డర్స్ కన్నా అత్యధిక వేతనాన్ని పొందుతున్నారు స్కిల్డ్ వర్కర్స్. భారత్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది.
Skilled labour, unskilled labour మధ్య ప్రధానంగా నైపుణ్యం, వేతనాల్లో భారీగా వ్యత్యాసం నెలకొంది. స్కిల్డ్ లేబర్ కు డిమాండ్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ప్రస్తుత జాబ్ మార్కెట్ ప్రాక్టికల్ స్కిల్స్ ను ప్రాధాన్యత ఇస్తుంది. వెల్డర్, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, మెకానికల్ తదితర సంక్లిష్ట పనులు చేసేవారికి ప్రత్యేక శిక్షణ, అనుభవం తప్పనిసరి. పైగా కూలీలు, క్లీనర్లు, మెటీరియల్ లిఫ్టర్స్ వంటి ఆన్స్కిల్డ్ కార్మికులకు ప్రాథమికంగా శారీరక శక్తి ఉంటే సరిపోతుంది. తక్కువ శిక్షణతో ఎవరైనా ఈ పనులు సులభంగా చేయవచ్చు. దీంతో భారతదేశంలో స్కిల్డ్ కార్మికులకు సహజంగానే డిమాండ్ రోజురోజుకు పెరుగుతుంది. అదే సమయంలో డిగ్రీ పట్టాదారులకు కనీస వేతనాలు అంతకంతకు తగ్గుతున్నాయి. ఇది జాబ్ మార్కెట్లో పెను మార్పును సూచిస్తుంది. వర్క్ ఇండియా రిపోర్టు ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో బ్లూ కాలర్ ఉద్యోగాల్లో టెన్త్ క్లాస్ అంతకంటే తక్కువ చదువుకున్న వారికే అత్యధికంగా డిమాండ్ ఉంది. క్లీనింగ్, రిపేర్, సెక్యూరిటీ వంటి బ్లూ కాలర్ ఉద్యోగులు కనీస వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు పొందుతున్నారు. పైగా ఆయా వృత్తుల అనుభవంతో ఆ వేతనం కూడా పెరుగుతుంది. అటు ఇంజనీరింగ్, ఇతర డిగ్రీ హోల్డర్లు అత్యంత దయనీయంగా నెలకు పదివేల రూపాయలు మాత్రమే కనీస వేతనం పొందుతున్నారు. అయితే ఆయా యూనివర్సిటీలు అందిస్తున్న డిగ్రీలకు వేతనాలు తగ్గడానికి అనేక కారణాలు ఉన్నాయి. డిగ్రీ పట్టా పొందిన వారిలో నలభై ఐదు నుంచి యాభై శాతం మాత్రమే ఉద్యోగార్హత కలిగి ఉంటున్నారట. లక్షలకు లక్షలు ఫీజులు చెల్లించి డిగ్రీ పట్టాలు పొందుతున్న ఆయా ఉద్యోగాలకు అవసరమైన స్కిల్స్ లేకపోవడం వల్ల అండర్ ఎంప్లాయిడ్ అవుతున్నారట. దీంతో దేశంలో యూత్ నిరుద్యోగిత శాతం పదమూడు నుంచి పద్దెనిమిది శాతానికి ఉందని గణాంకాలు చెబుతున్నాయి. డిగ్రీ హోల్డర్లు స్టార్టింగ్ శాలరీ ఏడాదికి మూడు నుంచి ఆరు లక్షల రూపాయలు పొందుతున్నారు. కానీ స్కిల్ ట్రేడ్స్ లో ఈ వేతనం ఇంతకంటే ఎక్కువగానే ఉంటుంది. ఇలా ఉంటే భవిష్యత్తులో డిజిటల్, ఏఐ వంటి స్కిల్స్ పై ఫోకస్ పెరగనుంది. ఫలితంగా డిగ్రీలు లేకుండా కూడా మంచి జాబ్స్ దొరుకుతాయి. అయితే హైదరాబాద్ వంటి మహానగరాల్లో బ్లూ కలర్ వర్కర్ల కొరత ఉంది. దీంతో స్కిల్ ట్రైనింగ్ తీసుకునే యువతకు బోలెడు అవకాశాలు ఉండనున్నాయి.
దేశంలోని డిగ్రీ విద్యార్థుల్లో ప్రొఫెషనల్ స్కిల్స్ తగ్గుతున్నాయని సర్వేలు వెల్లడిస్తున్నాయి. దీనివల్ల నలభై రెండు పాయింట్ ఆరు శాతానికి ఉద్యోగ అవకాశాలు పడిపోయాయి. ఇదే సమయంలో వృత్తి, స్కిల్డ్ లేబర్ వేతనాలు ఇరవై మూడు శాతం పెరిగాయి. ఇది ఒక రకంగా ఎడ్యుకేషన్ ఇండస్ట్రీ గ్యాప్ను సూచిస్తుంది. డిగ్రీ పట్టాలు పొందుతున్న అభ్యర్థుల్లో కమ్యూనికేషన్, ప్రాబ్లమ్ సాల్వింగ్ లోపం కారణంగా ఎంప్లాయబిలిటీ నలభై నాలుగు పాయింట్ మూడు నుంచి నలభై రెండు పాయింట్ ఆరు శాతానికి తగ్గిందట. యాభై శాతం మంది గ్రాడ్యుయేట్స్ లో స్కిల్ జాబ్స్ చేస్తున్నట్టు లెక్కలు చెబుతున్నాయి. థియరీపై ఫోకస్ వల్ల ప్రాక్టికల్ స్కిల్స్ లేకుండా పోతున్నాయట. మరోవైపు పోస్ట్ డిగ్రీలోనూ స్కిల్స్ లేకపోవడం కూడా పెద్ద సమస్యగా మారిందంటున్నారు. ఫలితంగా ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం మంది మాత్రమే క్వాలిఫికేషన్ కు తగిన జాబ్స్ చేస్తున్నారు. ఉద్యోగాలకు ఏఐ, ఆటోమేషన్ స్కిల్స్ కూడా సవాలు విసురుతున్నాయి. బ్లూ, గ్రే కాలర్ ఉద్యోగుల వేతనాలు రెండేళ్లలో ఇరవై మూడు శాతం పెరిగాయి. అదే IT, మ్యానుఫ్యాక్చరింగ్లో ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు శాతం పెరిగే అవకాశం ఉంది. ఫ్రెషర్స్ హైక్ పన్నెండు పదమూడు శాతంగా ఉంటుంది. ప్రస్తుత రెండు వేల ఇరవై ఆరులో కనీసం నెలకు మూడు వేల రూపాయల వేతనం పెరిగే ఛాన్స్ ఉందని సర్వేలు అంచనా వేస్తున్నాయి. స్కిల్డ్ లేబర్ ముఖ్యంగా ప్లంబర్లు నెలకు ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు సంపాదిస్తున్నారు. అదే ఎలక్ట్రీషియన్లు ముప్పై ఐదు నుంచి అరవై వేలు, మేషన్లు ముప్పై నుంచి యాభై వేలు, స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్స్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వేలు, అమెజాన్, ఫ్లిప్కార్ట్ డెలివరీ బాయ్స్ ఇరవై ఎనిమిది నుంచి నలభై వేలు, చిన్న చిన్న దుకాణదారులు ముప్పై నుంచి డెబ్బై వేల రూపాయల వరకు సంపాదిస్తున్నారు. ఇక్కడ చర్చనీయాంశం ఏమిటంటే ఈ స్కిల్డ్ లేబర్ ఉద్యోగాలకు ఎటువంటి డిగ్రీ, క్యాంపస్ సెలక్షన్లతో అవసరం లేదు. అదే వీరితో పోలిస్తే డిగ్రీ అర్హతతో ఉద్యోగుల జీతాలు ఎంతో తక్కువగా ఉంటాయి. బీఏ, బీకామ్, బీఎస్సీ డిగ్రీ అభ్యర్థులు నెలకు కేవలం పదివేలు మాత్రమే ఆర్జించగలుగుతున్నారు. రెగ్యులర్ డిగ్రీ అభ్యర్థులు ఫ్రెషర్స్ వేతనం నెలకు పది నుంచి పద్దెనిమిది వేలు మాత్రమే. ఎంఎస్సీ డిగ్రీ అర్హత సాధిస్తే వారి వేతనం పదిహేను నుంచి ఇరవై రెండు వేల రూపాయలుగా గణాంకాలు వెల్లడిస్తున్నాయి. స్టాండర్డ్ కాలేజీల నుంచి ఎంబీఏ చదివితే నెలకు పద్దెనిమిది నుంచి ముప్పై వేల వేతనం పొందే అవకాశం ఉంది. అలాగే నాన్ టెక్నికల్ ఇంజనీర్లు నెలకు పన్నెండు నుంచి ఇరవై వేలు, టెక్నికల్ ఇంజనీర్లు ఇరవై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు సంపాదిస్తున్నారని సర్వేలు చెబుతున్నాయి. భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వచ్చాక ప్లంబర్స్, కార్పెంటర్స్, ఎలక్ట్రికల్, మెకానికల్ వంటి రంగాల నిపుణులకే అత్యధిక పేమెంట్ ఉంటుందని అంచనా ఉంది. ఫోర్డ్ సీఈఓ జిమ్ ఫార్లే ఈ మధ్య ఒక పాడ్కాస్ట్లో ఈ విషయం స్పష్టం చేశారు. ఫోర్డ్ కంపెనీలోనే ఐదు వేల మెకానికల్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నారు. దాదాపు ఏడాదికి కోటి రూపాయలు పొందే స్కిల్డ్ ఉద్యోగాలు ఉన్నప్పటికీ ఆ ఉద్యోగాలు చేసేందుకు నైపుణ్యం పొందిన అభ్యర్థులు లేనే లేరన్నారు. భవిష్యత్ ఈ రంగంలో నిపుణుల కొరత కొట్టొచ్చినట్లు కనిపించిందని జిమ్ పార్లే చెప్పుకొచ్చారు. మెకానికలు లేక వేలాది బేలు ఖాళీగా ఉన్నాయట. ఫలితంగా రిపేర్ల కోసం కస్టమర్లు రెండు వారాల పాటు వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొందట. ఇలా అమెరికాలో నైపుణ్య కార్మికుల కొరత ఒక భారీ సంక్షోభమని ఫార్లే ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు వంటి పనులకు కొత్త తరం ముందుకు రావడం లేదన్నారు. ట్రేడ్ నైపుణ్యాలను నేర్చుకోవడంలో ఉన్న చులకన భావం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందట.
ఆటోమేటిక్ రంగంలో నైపుణ్యం కలిగిన కార్మికులకు తీవ్రమైన కొరత ఉందని ఆయన స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో ఈ రంగాల్లో వర్కర్స్ దొరికే అవకాశమే ఉండబోదని అభిప్రాయపడ్డారు. ఎందుకంటే ప్రస్తుతం అందరి దృష్టి వైట్ కాలర్ జాబ్స్ పైనే ఉందన్నారు. సాఫ్ట్వేర్, కంప్యూటర్ ముందు కూర్చున్న ఉద్యోగాలు, డిగ్రీలు, పీహెచ్డీలపైన ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారట. అయితే ఇప్పుడు ప్రపంచమంతటిని భయపడుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో నిజంగానే ఉద్యోగాలు పోయినా ఇటువంటి స్కిల్డ్ ఉద్యోగాలకు మాత్రం ఢోకా ఉండబోదని ఆయన భరోసా ఇచ్చారు. ప్రస్తుతం వృత్తి విద్యా కోర్సులు చేసిన అభ్యర్థులు దొరకడం కానా కష్టంగా మారిందన్నారు. భావి ప్రపంచ నిర్మాతలు ఎవరంటే ఇలా వొకేషనల్ కోర్సులు చేసిన అభ్యర్థులేనట. ఫోర్డ్ సీఈఓ వాదనతో మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా కూడా ఏకీభవించారు. ప్రస్తుతం దేశంలో నిరుద్యోగులకు సరిపడ ఉద్యోగాలు లేవంటున్నప్పటికీ చాలా ఉద్యోగాలు కేవలం స్కిల్డ్ వర్కర్లు లేకపోవడం వల్లే ఖాళీగా ఉన్నాయన్నారు. భవిష్యత్తులో ప్లంబింగ్, కార్పెంటర్, మెకానికల్ తదితర రంగాల్లోనే అత్యధిక ఉపాధి అవకాశాలు వస్తున్నాయన్నారు. ఎందుకంటే ఈ రంగాల్లో నైపుణ్యం గల వారు రోజు రోజుకు తగ్గిపోతున్నారని ఆయన చెప్పుకొచ్చారు. ఈ రోజుల్లో ఇంటి అవసరాలకు మనకు అందుబాటులో ఉండే వర్కర్లనే పిలుస్తాం. అటువంటి వారు ఎటువంటి సర్టిఫికేట్ కలిగి ఉండరని గుర్తు చేశారు. అయినా వారి వారి స్కిల్ చూసే మనం పని కల్పిస్తామని, ఇదే భవిష్యత్తులోనూ పునరావృతం కానుందని ఆనంద్ తేల్చి చెప్పారు. అయితే ఇటువంటి వారికి ఫార్మల్ ట్రైనింగ్ లేకపోవడంతో తక్కువ డబ్బులు ఇస్తున్నప్పటికీ వీరికి ట్రైనింగ్ ఉంటే అత్యధిక డబ్బులు సంపాదించే ఛాన్స్ ఉందంటున్నారు. అమెరికాలోనూ పెద్ద పెద్ద కంపెనీలో ఇటువంటి స్కిల్ వర్కర్ల జాబ్స్ పెద్ద సంఖ్యలో ఖాళీగా ఉన్నాయట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భూతం కంటే ఎక్కువ కూడా స్కిల్ ట్రైనింగ్ పైనే ఎక్కువ దృష్టి పెట్టాలని సూచించారు ఆనంద్ మహీంద్రా. కొత్త కొత్త నైపుణ్యాల్లో పరిణతి చెందితే ఏఐ వచ్చినప్పటికీ తట్టుకుని రాణించగలరట. కార్ల్ మార్క్స్ ఏనాడో చెప్పినట్టు వర్కర్స్ తమ తమ నైపుణ్యాలతో భవిష్యత్తులో రాణిస్తారన్న విషయం ప్రస్తుతం మన కళ్ల ముందే కనిపిస్తుంది. నిపుణులు జీతాలు పెరిగిన ద్రవ్యోల్బణం కారణంగా కొనుగోలు శక్తి తగ్గుతుంది. దీనివల్ల చాలా మంది నిపుణులు తమ జీతాల పెరుగుదలపై అసంతృప్తితో ఉన్నారు. మరోవైపు IT, engineering, banking వంటి రంగాల్లో నిపుణులకు జీతాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు అంచనా. కానీ ఇది అందరికీ వర్తించకపోవడం గమనార్హం. భారత్లో రాబోయే పదేళ్లలో ఎనభై శాతం కాలేజీలు మూతపడతాయన్న వార్తలు మేధావులను ఆలోచింపజేస్తున్నాయి. విద్యారంగంలో మారుతున్న పరిస్థితులు, డిమాండ్, సరఫరాలో తేడాలు, ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్ వంటి కోర్సులకు పెరుగుతున్న డిమాండ్ ప్రధాన కారణంగా చెబుతున్నారు. పైగా ప్రభుత్వ విధానాల ప్రభావం వల్ల కొన్ని కళాశాలలు మూతపడే అవకాశం ఉందని పలు సర్వేలు సూచిస్తున్నాయి. అయితే ఆ సంఖ్య ఎనభై శాతం వరకు ఉండకపోవచ్చనే అభిప్రాయం కూడా కూలేకపోలేదు. కొన్ని ప్రాంతాలలో మాత్రమే ఇలా జరగవచ్చంటున్నారు. అయితే కాలేజీలు మూతపడడానికి అనేక కారణాలు ఉండే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా కొన్ని కోర్సులలో విద్యార్థుల అడ్మిషన్లు గణనీయంగా తగ్గుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో డిమాండ్కు మించి కళాశాలలు ఉండడంతో విద్యార్థులు లేక కనీస మెయింటెనెన్స్ కూడా వెళ్లడం లేదని తెలుస్తుంది. కాలానుగుణంగా విద్యార్థులు ఉద్యోగాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఫలితంగా డిగ్రీ విద్యకు ప్రాధాన్యత తగ్గుతుందంటున్నారు. అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్ వంటి కోర్సులకు డిమాండ్ పెరుగుతుంది. ఈ క్రమంలో నాణ్యత లేని, తక్కువ డిమాండ్ ఉన్న కోర్సులు ఆఫర్ చేస్తున్న కళాశాలలు ఎక్కువగా మూతపడే అవకాశం ఉందంటున్నారు.